రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, అర్చక పురోహితులకి, విశ్వకర్మ గురువులకి, అధికారులకి, అనధికారులకి, సంఘాల నాయకులకి, మహిళా సోదరిమణులకి, యువతకి, విశ్వకర్మ జాతిలో ఉన్నటువంటి డాక్టర్లకి, యాక్టర్లకి, విశ్వకర్మ జాతిలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులకి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV channel MD, Vishwakarma జాతి సేవకుణ్ణి. విషయం ఏంటంటే, ఈ మధ్యలో నా దృష్టికి అక్కడక్కడ సంఘం డబ్బులు వాడుకున్నారు, లెక్కలు చూపెడతలేరు. సంఘం భూములు వాళ్ళ సొంతానికి వాడుకొని వాళ్ళ కబంధ హస్తాలలో పెట్టుకొని సంఘ సభ్యులకు హ్యాండ్ఓవర్ చేయడం లేదు అని చెప్పి నా దృష్టికి రావడం జరిగింది. అందులో భాగంగా సిద్దిపేట ప్రాంతానికి చెందినటువంటి ఏరియాలో పొన్నాల శివారులో 2015లో ఒక 13 గుంటల భూమి విశ్వబ్రాహ్మణ సేవా సంఘం పేరు మీద ప్రభుత్వం కేటాయించడం జరిగింది, సంఘ భవనం కట్టుకోమని. అప్పటి నుండి ఇప్పటి వరకు సంఘ భవనం కూడా కట్టలేరు. ఆ భూమి పేపర్లు ఒక పెద్ద మనిషి దగ్గర పెట్టుకొని ఇప్పటి యువతకు, ఇప్పటి జనరేషన్కు తెలియకుండా, తెలియచేయకుండా ఆయన చేతులలోనే పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పటి జనరేషను, ఇప్పటి యువతకు తెలియజేసి ఇది మన స్థలము, ఇక్కడ మనకు ప్రభుత్వం భూమి ఇచ్చింది అంటే వాళ్ళు ఏదో ఒకటి చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. కానీ సంఘ నాయకులు ఎక్కడ చూసినా వాళ్ళ పెత్తనాల కోసం ఇప్పటి యువతను ముందుకు రానియడం లేదు. ఇప్పటి యువత ప్రశ్నించకుండా వాళ్ళని బెదిరించి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ పొన్నాల శివార్లో ఉన్నటువంటి భూమి మంచి మెయిన్ రోడ్కు ఉంటుంది, కోట్ల రూపాయల వాల్యూ చేస్తే భూమి. ఈ పెద్ద మనిషి దగ్గర పేపర్లు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? 2015 నుండి ఈయనకు సొంతానికి రాసిచ్చిందా ప్రభుత్వం? ఈ విషయం తెలిసిన తర్వాత నేను సిద్దిపేట ప్రాంతానికి వెళ్ళి ఫోన్ చేస్తే ఒక్కరోజు లిఫ్ట్ చేసిండు. ఎక్కడున్నారు సార్ అంటే, నేను బయట ఉన్నా. బయట అంటే ఎక్కడ సార్, హైదరాబాద్లోనా ఇక్కడేనా అంటే ఇక్కడే ఉన్నా. సరే నేను వస్తున్నా అని చెప్పేసి వెళ్ళినాను. వెళ్ళిన తర్వాత వాళ్ళ స్టాఫ్ని అడిగితే సార్ లేడు అన్నారు. మళ్ళీ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేడు. మళ్ళీ సెకండ్ డే వెళ్ళి ఫోన్ చేసిన లిఫ్ట్ చేయలే. మళ్ళీ నిన్న కూడా వెళ్ళి ఫోన్ చేయడం జరిగింది, లిఫ్ట్ చేయలే. ఈ పెద్ద మనిషి ఏం చేసిండంటే మంచి ప్లాన్తో నాకున్న సమాచారం మేరకు ఇదే అడుగుదామని చెప్పేసి వివరణ కోరదామని చెప్పి ఫోన్ చేసిన. దగ్గరికి వెళ్ళి అడుగుదాం, ఎంతవరకు నిజం, ఏది అబద్ధం, అసలు ప్రభుత్వం భూమి ఇచ్చిందా ఇయ్యలేదా, ఈయన సొంత భూమా, అన్నీ తెలుసుకుందామని చెప్పేసి వెళ్ళినాను. 171 సర్వే నెంబర్. వెళ్తే మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ లిఫ్ట్ చేయలేడు.
ఈ పెద్ద మనిషి ఏం చేసిండు ప్లాన్తో, ఇది మంచి మెయిన్ రోడ్కు ఉంది కదా 13 గుంటల భూమి ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఈయన ఒక ప్లాన్ వేసి 5-6 గుంటల భూమి ఈయన సొంతంగా కొన్నాడు. దీని పక్కల వెనకాల ఈ మెయిన్ రోడ్కి ఏదైతే భూమి ఉంటుందో ఇండ్లకెళ్ళి ఒక గుంట 14 లక్షలకు అమ్ముకున్నాడు. సంఘ సభ్యులు కొందరు ప్రశ్నించిర్రు, సంఘంది కదా ఇది భూమి, సంఘానికి ఇచ్చే, లేదు లేదు సంఘంది వెనకకుంది, ఇక్కడిది సంఘంది, ఇది నాది అని చెప్పి చెప్తాడు. నేను ఏమంటున్నా, ప్రతి దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది కదా. Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో కిలాసర్కు డబ్బులు కడదాం. ఈ విశ్వ బ్రాహ్మణ సేవా సంఘంకు ఏ 13 గుంటల భూమి అయితే కేటాయించారో ఆ భూమి ఎక్కడుందో అధికారులే తీసిస్తారు. మీరు అక్కడ నిలబడి తీపిచ్చి ఇప్పుడున్నటువంటి జనరేషన్కు సంఘ సభ్యులకు హ్యాండ్ఓవర్ చేయవలసిన అవసరం ఉన్నది. ఏదో ఎక్కడ చూసినా వీళ్ళ తాత జాగిర్ లాగా ప్రభుత్వం ఇచ్చిన భూముల మీద కొంతమంది మా దగ్గర డబ్బు ఉంది కదా అని చెప్పేసి డబ్బున్నోళ్ళు పెత్తనాలు చేస్తూ ఉన్నారు. ఏం మీ తాత జాగిరా, మీ అయ్య జాగిరా? ఈ సంఘానికి కొన్ని వేల ఓట్లు ఉన్నాయి, ఆ ఓట్లు మాకు పడతాయని ఆశతో కదా వాళ్ళు భూములు ఇచ్చింది. నీ ఓటు నీ ఇంటి వాళ్ళ ఓట్లు చూసి కాదు కదా భూములు ఇచ్చేది ప్రభుత్వాలు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడం ఏందో ఇగో ఇప్పుడు కూడా ఏ చూద్దాం. మనం ఏదన్నా నా దృష్టికి వస్తే వివరణ కోరడానికి ఫోన్ చేస్తాను, లేదా వెళ్ళి కలవడానికి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ కలవలేనప్పుడు ఫోన్ చేస్తాం, ఫోన్ కూడా లిఫ్ట్ చేయనప్పుడు డైరెక్ట్ లైవ్లోకి రావాల్సి వస్తుంది.
The person you're calling.
ఇది మళ్ళా ఈ పెద్ద మనిషి నేను రాష్ట్రానికి నాయకుడిని అవుతా, నేను రాష్ట్రంలో ఏదో వెలుగబెడతా అని చెప్పి రాష్ట్ర నాయకుడిని అవుతా అని చెప్పేసి తిరగడం జరిగింది రాష్ట్రానికి. నువ్వు ఒక పట్టణానికి నాయకుని ఉంటేనే 13 గుంటల భూమి ఇప్పుడున్న జనరేషన్ కైన్వరి చేస్తలేవు. 2015 నుంచి 14 లక్షలకు ఒక గుంట భూమి అమ్ముకొని సంఘ భవనం భూమి ఎనుకుందంటావు. ఎనుకుందా ముందుందా? ఏ సంఘ పొల్ల కన్నా ఐన్వరి చేసినావా? అక్కడ ఏదన్నా కార్యక్రమం చేసినావా? ఒక జెండా కార్యక్రమం కానీ ఒక కంపౌండ్ వాల్ కానీ ఏదన్నా చేసి ఒక గేట్ పెట్టుకోవాలి కదా. ప్రభుత్వం గుంజుకుంటుంది, ఇంకో ప్రభుత్వం వస్తుంది, లేకపోతే వాడు వచ్చి కబ్జా పెడతాడు. ప్రభుత్వం ఇచ్చిన భూమి మంచి మెయిన్ రోడ్కున్న భూమి సంఘ సభ్యులకు ఇస్తే ఆడ సంఘ భవనం కట్టకుండా మంచిగా ఒక గోడౌన్ కట్టో సెటాలరు కట్టో కిరాయిలకు ఇస్తే కిరాయిలు వస్తాయి కదా. ఆ కిరాయిలతో బీదోళ్ళని ఆదుకోవచ్చు కదా.
ఎక్కడ పోతుంది సమాజం? ఈ పెద్ద మనిషి ఫోన్ లిఫ్ట్ చేయడు. నేను చెప్తా ఉన్నా, అమావాస్య తర్వాత మళ్ళీ నేను సిద్దిపేటకు వస్తా ఉన్నా. సిద్దిపేటకు వచ్చి డైరెక్ట్ జాగా మీద కూర్చొని కెమెరా పెట్టుకొని కూర్చుంటున్నా. సంఘ సభ్యులందరినీ పిలుస్తా, అందరు సంఘ సభ్యుల దృష్టికి తీసుకెళ్తా. ఇప్పుడున్న యువతకు తెలియదు అనుకుంటా, అక్కడ భూమి ఉంది, 2015లో ఇచ్చిర్రు అని చెప్పేసి. ఎవరైనా సరే, ఈ పెద్ద మనిషే కాదు, రాష్ట్రంలో ఎక్కడైనా సరే సంఘాలకు సంబంధించిన భూములు కాజేయాలని చూసినా, డబ్బులు కాజేయాలని చూసినా, Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో మీ వెంట పడతాం, వేటాడతాం. మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. మిమ్మల్ని ద్రోహులుగా మార్కెట్లో నిలబెడతాం కులస్తుల ముందు. మీరు తప్పే చేయలేరనుకో, లేదు ఆ భూమి కాదు, నువ్వు అమ్మిన భూమి నీదే, లేదు సంఘం భూమి వెనకాలనే ఉంది అంటే, ఇప్పుడు ఉన్నోళ్ళని పిలిపించి మండల ఆఫీస్కి వెళ్ళి కిలాసర్కు డబ్బులు కడితే సర్వేయర్ను పంపిస్తాడు. మనం ఏ సేవా సంఘం పేరు మీద అయితే ప్రభుత్వం భూమి ఇచ్చిందో అది చూపిస్తే ఆ భూమి ఎక్కడుందో చూపిస్తాడు. చూపించినప్పుడు మనం ఒక భారీ గోడ కట్టుకొని చుట్టూ ఒక గేటు పెట్టుకొని దాన్ని గోడౌన్ కిరాయికి ఇవ్వడమా, లేకపోతే ఒక కాంప్లెక్స్ కట్టడమా, బ్రహ్మాండంగా బండల షాపులు అవి ఇవి ఉన్నాయి కదా ముందర, వాళ్ళ కిరాయిలకి ఇవ్వడమా, లేకపోతే లీజ్కి ఇవ్వడమా, ఏదో ఒకటి సంఘ సభ్యులు ఆలోచన చేస్తారు కదా. కుల వృత్తులు నశించి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, బిక్కు బిక్కుమంటా ఉన్నారు. సంఘాల భూములు ఎవరంతల వాళ్ళు వాళ్ళ చేతులలో పెట్టుకొని తాత జాగీర్లాగా వీళ్ళ అబ్బ జాగీర్లాగా ఎవ్వరికి చెప్పకుండా లోపట లోపట అమ్ముకొని తినాలని చూడడము ఎంతవరకు కరెక్ట్ అంటా ఉన్నాం. వారం రోజుల నుంచి ఆ ప్రాంతంలో తిరిగి తిరిగి మొత్తం ఎంక్వైరీ చేసినాం, ఏం జరుగుతూ ఉంది, ఎక్కడ ఏం జరుగుతూ ఉంది, సంఘాలు ఎక్కడి వరకు కరెక్ట్ ఉన్నాయి అని చెప్పి. సంఘం అంటే ప్రతి నెల నెల మీటింగ్ ఏర్పాటు చేయాలి. మీటింగ్ ఏర్పాటు చేసి యువతను అందరినీ చైతన్యపరచాలి. పాత సంఘ నాయకులు వాళ్ళ అనుభవాలు చెప్పాలి. అక్రమ దొంగ బంగారం కేసులు ఎట్లయినాయి, పోలీసు వాళ్ళు మమ్మల్ని ఏ రకంగా వేధించేవాళ్ళు, అప్పట్లో ఈ ఫోన్లు ఉండేటివి కావు, ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి, మీరు భయపడకండి, మీరు ధైర్యంగా ఉండండి, ఎట్లెట్లా కష్టపడి సంఘాన్ని ఎట్లెట్లా అభివృద్ధి చేసినాం, సంఘం డబ్బులు ఎవరెవరు వాడుకున్నారు, అప్పటి జనరేషన్లో ఎవరెవరు సంఘాన్ని ఇబ్బంది పెట్టిర్రు, ఇప్పుడు ఎట్లా మెదులుకోవాలి అని చెప్పేసి యువతకు మన అనుభవాలు చెప్పినప్పుడు కదా, యువతతో మనం మాట్లాడినప్పుడు కదా, ఎవరి బాధలేమై, ఎవరి సాధక బాధకాలేమై, ఎవరు ఆర్థికంగా ఉన్నారు, ఎవరు అణగారిపోతా ఉన్నారు అని చర్చలు నడిపినప్పుడు కదా నెల నెలకు మనం మీటింగులు పెట్టి పేర్లకు మనం అధ్యక్షులమయ్యి ఊరికే ఊరుకుంటే కాదు కదా.
రాజకీయ పార్టీలు, ఏ రాజకీయ పార్టీ అయినా సరే ముస్లింలకు ఎందుకు విలువిస్తుందో తెలుసా? ప్రతి శుక్రవారము ఒక చోట కలుసుకుంటారు వాళ్ళు. మసీద్ అనేది ఒకటి ఉంటుంది, అక్కడ కలుసుకుంటారు అని చెప్పేసి శుక్రవారం పూట ఎలక్షన్ల మూమెంట్ వచ్చిందనుకో, శుక్రవారం రోజు బిచ్చగాళ్ళు నిలబడ్డట్టుగా ఈ రాజకీయ పార్టీ నాయకులు ఎమ్మెల్యేలకు ఎంపీలకు పోటీ చేసేవాళ్ళు, ఇక్కడ ఒక పార్టీ వాళ్ళు, ఇక్కడ ఒక పార్టీ వాళ్ళు బిచ్చగాళ్ళు నిలబడ్డట్టుగా నిలబడతారు. మసీద్ దగ్గర మాట ఇస్తే తప్పరని చెప్పేసి, ఏక్ ఓట్ దో నా ఆప్ అని చెప్పేసి. అందుకే వాళ్లకు విలువ ఇస్తుంది రాజకీయ పార్టీ నాయకులు. ప్రతి రాజకీయ పార్టీ నాయకులు ప్రతి శుక్రవారం పూట ఒక చోట కలుసుకుంటారు అనే ఒక నమ్మకంతో, ఆ ఉద్దేశంతో. క్రిస్టియన్లకు కూడా రాజకీయ పార్టీలు వాల్యూ ఇస్తాయి, వాళ్ళకు కూడా రెస్పెక్ట్ చేస్తాయి. ఎందుకు? ప్రతి ఆదివారం పూట చర్చి అనేది ఒకటి ఉంటుంది వాళ్ళకు, అక్కడ కలుసుకుంటారు అని చెప్పేసి ఆదివారం రోజు కానీ ఖాళీ టైం ఎలక్షన్లు వచ్చాయంటే బిచ్చగాళ్ళలాగా పోయి సేమ్ వాళ్ళలాగానే ప్రార్థనలు చేసినట్టు యాక్టింగులు చేసి మసీదుకు పోతే టోపీలు పెడతారు, ఆ క్రిస్టియన్ చర్చికి పోతే వాళ్ళలాగా యాక్టింగులు చేసి ఓట్లు బిచ్చం అడుగుతారు. ఎందుకు? వాళ్ళు ఆదివారం పూట ప్రార్థనల కోసం వస్తారు కాబట్టి వాళ్ళు మాట ఇస్తే తప్పరు అని. మనకు కూడా ప్రతి అమావాస్య రోజు వార వారం ఎట్లాగో మనకు ఓపికలు ఉండయి, కానీ విశ్వకర్మ భగవానుడు, మహమ్మాయి దేవి వీళ్ళందరూ ఆలోచన చేసి నా బిడ్డలు కూడా ప్రతి నెలకు ఒకసారి ఒక చోట కలుసుకొని బాధలు, సాధలు, సుఖాలు, సంతోషాలు, హ్యాపీనెస్ అన్నీ పంచుకోవాలి అని ఆ రోజు పని చేయకుండా షాపు బ్రహ్మాండంగా మంచిగా కడిగి మంచి మైసాక్షి పొగ వేసి అమ్మవారికి పూజ చేసి షాపు బంద్ పెట్టుకొని ఇంట్లో మంచిగా బ్రహ్మాండమైన పోలేలు కానీ భక్ష్యాలు కానీ ఏవైనా చేసి తీపి నైవేద్యం అమ్మవారికి పెట్టి ఇంటి అందరు సంతోషంగా ఉండి ఒక సంఘ భవనంలో కానీ, ఒక దేవాలయం విశ్వకర్మ దేవాలయం వద్ద కానీ, బ్రహ్మేంద్ర స్వామి దేవాలయం వద్ద కానీ, మహమ్మాయి దేవి దేవాలయం వద్ద కానీ, కాళికాదేవి దేవాలయం వద్ద కానీ ఒక మీటింగ్ లాగా ఏర్పాటు చేసుకొని గిరాకులు ఎట్లా ఉన్నాయి, రేట్ ఎక్కువ తక్కువ కావడంతో గిరాకులు నడుస్తలేవు, రాజస్థాన్ వాళ్ళు వస్తూ ఉన్నారు, వాళ్ళని ఎట్లా తట్టుకుందాం, అయ్యో పలానా ఆయన అప్పుల పాలైండు, ఇబ్బందులు పడతా ఉన్నాడు, ఆయనను ఎట్లా ఆదుకుందాం, పలానా ఆయనకు ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్ చూయించుకునే స్తోమత లేక ఇబ్బంది పడతా ఉన్నాడు, అందరం కలిసి ఏ రకంగా ఆదుకుందాం, పలానా ఆయన బిడ్డనో కొడుకో చదువుకునే ఇంట్రెస్ట్ ఉంది కానీ చదివిపించే స్తోమత లేదు, మనం అందరం కలిసి ఎట్లా హెల్ప్ చేద్దాం, అయ్యో నాకు బాగా పనులు నడుస్తూ ఉన్నాయి, కానీ మన వాళ్లకు ఇయ్యాలంటే టైంకు చేసిస్తారో చేసియరో అని నేను హైదరాబాద్లో ఇస్తున్నా, అందరు సంఘ సభ్యుల ఆధ్వర్యంలో సమయానికి చేసిస్తా అంటే ఆయన పని చాదుకుందాం, లేదు మనవాడు ఒక చెడు దారిలో పోతా ఉన్నాడు పలాని వ్యక్తి, ఆయనను మంచి మార్గంలో పెడదాం అని కదా ఇట్లాంటివి చర్చించడానికి కదా మీటింగ్ పెట్టేది. ప్రతి నెల మీటింగ్ పెట్టుకున్నట్టయితే కార్పొరేట్ జ్యువెల్లర్ షాప్ ఎవడో పెడుతుండని ఏడవడం కాదు, మనం కార్పొరేట్ జ్యువెల్లర్ షాప్ పెట్టొచ్చు. నేను చైతన్య సదస్సు నిర్వహిస్తా, మీరు వినండి. విన్న తర్వాత నేను చైతన్య సదస్సు నిర్వహించిన తర్వాత మీరు ఒక్కటే సంవత్సరంలో 100 కోట్లతో ఒక కార్పొరేట్ జ్యువెల్లర్ షాప్ ఏర్పాటు చేయకపోతే, నేను చెప్పిన మార్గాలలో మీరు వెళితే, నేను అక్కడే ఒక బందు గుండు ఒక బందు మీసము కొరిగించుకొని బట్టలు ఇప్పేసి బిచ్చం ఎత్తుకొని పిచ్చోళ్ళలాగా రోడ్ల మీద తిరుగుతా. జీవితంలో మళ్ళా కులమని నా సంసారం అని నా పిల్లలని కూడా రాను, గుర్తుపెట్టుకోండి. చైతన్యవంతులు కావాలి మన వాళ్ళు, పోరాట యోధులు కావాలి మన వాళ్ళు, ప్రతి ఒక్కరు సేటు కావాలి మనవాడు, బానిసలు కాదు. ఎవడో రాజస్థాన్ వాడు వచ్చి సేట్ అయితే బానిసలు లెక్క బతుకుతాం. ఈడ పుట్టి ఈడ పెరిగి ఏ వంశంలో జన్మించినావు నువ్వు? విశ్వాన్ని సృష్టించినటువంటి విశ్వకర్మ జాతీయుల వంశంలో జన్మించినావు, విశ్వకర్మ భగవానుని వంశంలో జన్మించినావు, విశ్వ సృష్టికర్త వంశంలో జన్మించినావు. నువ్వు అనుకుంటే కానిదంటూ ఏది లేదు, నువ్వు అనుకుంటే సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. పుష్పక విమానాన్ని తయారు చేసిన వంశం మనది. ఆ రోజులలో దేవతలకు రూపాలు తయారు చేసిన వంశం మనది. మట్టిలో నుండి ఇది మట్టి కాదు, మట్టిలో కూడా బంగారం ఉంటుందని చెప్పేసి బంగారం ఏ రకమైన మట్టిలో ఉంటుందో కనుక్కొని ఆ మట్టిని కరగదీసి బంగారాన్ని తయారు చేసిన వంశం మనది. ఇనుప ఖనిజాలు ఏ మట్టిలో ఉంటాయి, ఆ ఇనుమును కనుగొన్న వంశం మనది. ఇత్తడి, రాగి ఇవన్నీ భూమిలో నుండే కదా వెళ్ళేటి, అవన్నీ కనుక్కున్నది విశ్వకర్మ వంశం. విశ్వకర్మ వంశంలో జన్మించినావు. ఏ లోహం ఎట్లా తయారవుతుంది, తుప్పు పట్టకుండా ఇనుము ఉండాలంటే ఏ లోహం కలిపి దాన్ని గజస్తంభం చేయాలి, దాన్ని కత్తి చేయాలి, దాన్ని గన్ను చేయాలి, అని కనుగొన్న వంశం మనది. పెద్ద పెద్ద దేవాలయాలు నిర్మించిన వంశం మనది. దేవతలకు ఆభరణాలు తయారు చేసిన వంశం మనది. దేవతలకు సింహాసనాలు చేసిన వంశం మనది. దేవాలయాలకు దర్వాజాలు తయారు చేసిన వంశం మనది. ఉండడానికి గృహాలకు, అసెంబ్లీలకు, పార్లమెంట్కు, ఈ ఉన్న ఎమ్మెల్యేలకు, వాళ్ళకు వీళ్ళ కుర్చీలు తయారు చేసిన వంశం మనది. దేశానికి వెన్నుముకైన రైతన్నకు గొర్రు కర్రు నాగలి కమ్మకతి, సబ్బండ వర్గాలకు సబ్బండ కులాలకు పనిముట్లు చేసిన వంశం కదా మనది. మనకు సంపద ఎట్లా సృష్టించాలో తెలియదా? రూపాయి లేకుండా ఒక గ్రామంలో కూర్చొని పనిముట్లు తయారు చేసుకొని మన కుల వృత్తి చేసి సంపద సృష్టించవచ్చు. నేను చూపిస్తా ఎవరన్నా నాతో ఛాలెంజ్ చేస్తే. పనిముట్లతో సహా తయారు చేసుకొని. ఇప్పుడు మిషన్ల టెక్నాలజీ ఇవన్నీ. ఆ రోజులలో గుళ్ళు దేవాలయాలు చూడండి, ఈ రోజులలో క్రేన్లు ఉన్నాయి, పెద్ద పెద్ద మిషన్లు ఉన్నాయి, ఇంజనీర్లు ఉన్నారు. పుట్టుకతోనే ఇంజనీర్ విశ్వకర్మ, వాస్తు పురుషుడు విశ్వకర్మ. విశ్వకర్మ భగవానుడి వాస్తు యంత్రం ఎక్కడైతే ఉంటుందో అక్కడ వాస్తుతో పని లేదు, అంత గొప్పవాడు. అంబేద్కర్ రాజ్యాంగం రాసిండంటారు కదా, ఆ రాజ్యాంగం రాయడానికి పెన్ను తయారు చేసింది కూడా విశ్వకర్మ బిడ్డనే, గుర్తుపెట్టుకోండి. మొట్టమొదట ఇంకు పెన్ను తయారు చేసింది ఆంధ్ర ప్రాంతంలో మన విశ్వకర్మ జాతి బిడ్డ. ఇప్పటికి వాళ్ళ వంశీయులు ఉన్నారు, ఇప్పటికి కూడా పెన్నులు తయారు చేస్తా ఉన్నారు. జైల్ సింగ్కు, మన్మోహన్ సింగ్కు వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇచ్చిర్రు పెన్నులు తయారు చేసి. రాజశేఖర్ రెడ్డికి, చంద్రబాబు నాయుడుకి గిఫ్ట్లు ఇచ్చిర్రు పెన్నులు తయారు చేసి. పెన్ను తయారు చేసింది కూడా విశ్వకర్మ జాతి బిడ్డనే. అన్ని వర్గాలకు మనమే కదా పనిముట్లు చేసి ఇచ్చింది. చనిపోయిన తర్వాత డప్పు కొట్టాలంటే ఆ దిండు తయారు చేసింది మనం, కుమ్మరులకు సారె తయారు చేసింది మనం, పద్మశాలులకు మగ్గం తయారు చేసింది మనం, బట్టలు వేయడానికి, చెప్పులు కుట్టడానికి పనిముట్లు తయారు చేసింది మనం, మంగలి వాళ్లకు గడ్డము నెత్తి వేయడానికి పనిముట్లు తయారు చేసింది మనం. మనము చెయ్యనిదంటూ ఏది లేదు. సంపద ఏ రకంగా సృష్టించాలో చైతన్య సదస్సులు పెట్టి నేను నిరూపిస్తా. కానీ ప్రతి నెల మీటింగులు పెట్టాలి, చైతన్య సదస్సులు నిర్వహించాలి, ఎవరికి ఏం బాధలున్నాయో తెలుసుకోవాలి. ఎవడన్నా సంఘాల భూములు కానీ సంఘాల డబ్బులు కానీ కాజేయాలని చూస్తే వెంటాడి వేటాడి తరిమి కొట్టాలి. మంచిగా మర్యాదగా వినకపోతే కులస్తుల చెప్పులు మెడలో వేసి కొట్టాలి.
మహిళలకు ఏం ట్రైనింగ్ సెంటర్లు పెట్టాలనో, మహిళలకు ఏ రకంగా డబ్బు సంపాదించే మార్గాలు చూపించాలనో అన్ని చైతన్య సదస్సులలో మాట్లాడుకోవాలి మనం. మహిళలను బిజినెస్ మ్యాన్లను తయారు చేయాలి, మనం బిజినెస్ మ్యాన్లను తయారు కావాలి. కాబట్టి ఎక్కడ ఎవడైనా సరే సంఘం భూమి కానీ, ఎవ్వరు ఎక్కడైనా సరే సంఘాల భూములు కానీ, సంఘాల డబ్బులు కానీ సొంతానికి వాడుకొని సంఘ సభ్యులను ఇబ్బందికి గురి చేస్తే మన Om Vishwakarma TV ఛానల్ను సంప్రదించండి. 9666172015. ఈ పెద్ద మనిషి పేరు అవన్నీ చెప్పలేను, ఎందుకంటే మంచి మర్యాదతో దారికి వచ్చి నాకు రెండే కావాలి, ఆరోపణ తప్ప లేదు, ఈయన చేసింది తప్ప లేదు, నేను ఎలాంటి భూమి అమ్ముకోలేను, అందులోకెళ్ళి గుంట కాదు కదా ఒక ఇంచు కూడా అమ్ముకోలేను అంటే ఇమీడియట్లీ ఆ సంఘ భవనానికి ప్రభుత్వం ఇచ్చిన భూమి ఇప్పుడున్న జనరేషన్కు ఇమీడియట్లీ హ్యాండ్ ఓవర్ చేయాలి. లేదు అసలు ప్రభుత్వమే భూమి ఇయ్యలేదు, మొత్తం నేనే కొన్నా అనుకుంటే అక్కడ విశ్వకర్మ దేవాలయం ఉంటుంది, మహమ్మాయి దేవాలయం ఉంటుంది. తడి బట్టలతో ఆ గుళ్ళు ఎక్కుదాం. ఎవడి తాత జాగిరాన్ని కాజేయడానికి చూస్తారు భూములు, కోట్ల రూపాయల భూములు. 7 సంవత్సరాల క్రితం 14 లక్షలకు ఒక గుంట భూమి పోయింది అంటే ఇప్పుడు ఏ రేటు ఉంటుందో ఒకసారి సంఘ సభ్యులు ఆలోచన చేయాలి. 13 గుంటల భూమి ప్రభుత్వం ఇచ్చింది. మర్యాదతో వినకపోతే ఇల్లీగల్గా ఏం చేయాలో తెలుసు, లీగల్గా ఏం చేయాలో తెలుసు. ఆ పెద్ద మనిషి ఫోన్ లిఫ్ట్ చేసి జగ మీదకి వచ్చి అమావాస్య తర్వాత నేను పొజిషన్ మీదకి వస్తా ఉన్నా వివరంగా చెప్పకపోతే ఫోటో పేరు మొత్తం టెలికాస్ట్ చేసి ఆయన జాతకాలు మొత్తం, ప్రతి ఒక్కరి జాతకాలు మొత్తం నా దగ్గర ఉంటాయి. ఎక్కడెక్కడ ఏం చేస్తారు, ఏ టైంలో ఏం చేస్తారు, ఏమై ఉన్నాయి కథలు అన్నీ బయట పెట్టడం జరుగుతుంది. ఎవరి అయినా సరే, ఎవరి అయినా సరే సంఘానికి మోసము చెయ్యాలని ఎవడు చూసినా ఎవరు చూసినా వదిలిపెట్టాం. సంఘానికి మేలు చేసేవారు ఎవరన్నా ఉంటే, సంఘ సభ్యులకు మేలు చేసేవారు ఎవరన్నా ఉంటే వాళ్ళ కాళ్ళు మొక్కడానికి కూడా సిద్ధమే నేను. జాతీయుల తరపున వాళ్ళ కాళ్ళు కడుక్కొని నెత్తి మీద చల్లుకోవడానికి కూడా సిద్ధమే. లేదు మేము వినకుండా మొండికే పోతాం, మేము సంఘాన్ని మోసం చేస్తాం, సంఘ సభ్యులను మోసం చేస్తామంటే ఆ రెండు కాళ్ళు ఇరగగొట్టడానికి కూడా సిద్ధమే, తన్నడానికి సిద్ధమే, అవసరం అనుకుంటే రెండు తన్నులు తినడానికి కూడా సిద్ధమే. కొండోజు నరసింహాచారి తెగించి వచ్చిన వాడు. భయం అనేది, వణుకు అనేది, బెనుకు అనేది రక్తంలో కానీ, గుండెలో కానీ, శరీరంలో కానీ ఎక్కడ కూడా ఉండదు.
ఎవ్వడు తప్పు చేసినా ఫస్ట్ మర్యాద చెప్తాం. సెకండ్ టైం మీ ఊరికి వస్తాం, మీ చౌరస్తాకు వస్తాం, మీ జాగా మీదకి వస్తాం, నాలుగు కెమెరాలు పెట్టుకొని ఆడ కూర్చుంటాం, ఛాలెంజ్ విసిరి మీ బండారం బయట పెడతాం. అవసరం అనుకుంటే మీ ఫోటోలు ఓన్లీ మీ పట్టణంలో కాదు, రాష్ట్రం మొత్తం ఫ్లెక్సీలు చేసి అంతటా కడతాం. ఎవరి అయినా సరే సంఘానికి ద్రోహం చేయాలని చూసిన వాళ్ళే జాగ్రత్త సుమా అని చెప్తా ఉన్నాం. ఒక్కరికి కాదు, ప్రతి ఒక్కరికి సంఘానికి మోసం చేయాలని చూస్తే ప్రతి ఏరియా పర్యటించబోతా ఉన్నా. ఎక్కడెక్కడ ఏం అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, నెల నెలకు అసలు మీటింగ్లు అవుతా ఉన్నాయా అయితలేవా, మీటింగులు కాకపోతే కాకపోవడానికి కారణం ఏంది, అసలు ఎన్నికలు జరుపుతున్నారా లేదా, ఎన్ని సంవత్సరాలకు ఒకసారి అక్కడ అధ్యక్షుడిని ఎన్నుకోవాలి, ఎన్నుకుంటుర్రా లేదా, ఎన్నుకోకపోతే ఎన్నుకోకపోవడానికి కారణం ఏంది, ప్రతి ఒక్కటి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడున్న యువతకి తెలియవలసిన బాధ్యత అవసరం మీ పైన ఉన్నది, నా పైన ఉన్నది. కాబట్టి ఎక్కడ ఎప్పుడు వస్తానో తెలియదు, ప్రతి ఏరియాకి వస్తా, ప్రతి జిల్లాకు వస్తా, ప్రతి పట్టణానికి వస్తా, ప్రతి గ్రామానికి వస్తా. చైతన్య ఫస్ట్ టోటల్ తిరిగి చూస్తా, తెలుసుకుంటా. తిరిగినప్పుడే కదా డైరెక్ట్ పోయి చైతన్య సదస్సు పెడితే నాకేం తెలుస్తుంది అందులో లంగోడు దొంగోడు లపంగోడు అనేది. ఫస్ట్ 2-3 రోజులు అక్కడ ప్రాంతాలు తిరిగిన తర్వాత ఎవరేంది అని చెప్పేసి మొత్తం తెలుసుకున్న తర్వాత ఒక చైతన్య సదస్సు నిర్వహిస్తాం, చైతన్యవంతులను చేస్తాం మనోళ్ళను. తప్పకుండా ఈ చైతన్య సదస్సులకు సహకరించండి. Om Vishwakarma TV ఛానల్కు సహకరించండి. ఎన్ని వందల కిలోమీటర్లు అయినా రావడానికి నేను సిద్ధంగా ఉన్నా, సహకరించడానికి మీరు సిద్ధంగా ఉండండి. సహకరించిన వాళ్ళందరూ నా గుండెల్లో ఉంటారు, సహకరించని వాళ్ళు కూడా గుండెల్లోనే ఉంటారు. మీరు సహకరించకున్నా సరే కానీ చిన్న చూపు చూసి గీనేందిలే అనుకున్నట్టు చూసిన వాళ్ళు కూడా గుండెల్లోనే ఉంటారు. ఎప్పుడు బట్టలిప్పి బజార్లో నిలబెట్టాలో బాగా తెలుసు నాకు. నేను మీ ప్రాంతాలకు వచ్చినప్పుడు ఇంటికి తీసుకెళ్ళి అన్నా నువ్వు డైరెక్ట్గా కలవడం మాకు సంతోషం, ఖాళీ యూట్యూబ్లో చూడడమే లేదు, నువ్వు మా ఇంట్లోనే భోజనం చేయాలి, హోటల్లో భోజనం చేయడానికి వీల్లేదు అని చెప్పేసి భోజనం పెట్టిన వాళ్ళు కూడా నా గుండెల్లో ఉంటారు. నన్ను హక్కున చేర్చుకున్న వాళ్ళు నా గుండెల్లో ఉంటారు. లేదన్నా నువ్వు మా ప్రాంతానికి వచ్చి నువ్వు బయట లాడ్జులు తీసుకొని ఉండడం ఏందన్నా, మన ఇల్లు పెద్దగానే ఉందన్నా, ఈ నైటుకు కానీ ఎన్ని రోజులున్నా సరే నువ్వు ఇక్కడే మా దగ్గరే ఉండాలన్నా అని చెప్పేసి హక్కున చేర్చుకునే వాళ్ళు కూడా నా గుండెల్లోనే ఉంటారు. ప్రతి ఒక్కరు ఈ గుండెల్లో ఉంటారు. ఎవరిని కూడా నేను మర్చిపోను. ఎవరిని ఎప్పుడు ఎక్కడ గుర్తించాలి, వాళ్ళకి ఎప్పుడు ఎక్కడ గౌరవించాలి అనేటి ప్రతి ఒక్కటి నాకు తెలుసు. కానీ జాతీయులకు అన్యాయం చెయ్యాలి, జాతి సంపద దోసుక తినాలి, సంఘ భవనాలు మా కబంధ హస్తాలలో పెట్టుకోవాలి, మా తాత జాగీర్, మా అయ్య జాగీర్, ఇది ట్రస్టుల పేర్లు పెడతాం, కొన్ని సంవత్సరాలుగా మా కబంధ హస్తాలలో పెట్టుకుంటాం అంటే తంతం నా కొడక అని చెప్తా ఉన్నా ఒక్కొక్కడికి తంతం. ఎవర్రా మీరు? దాన్ని సంఘ భవనాలను, సంఘ ఆస్తులను ట్రస్టీల పేర్లు తయారు చేసి ఇది ట్రస్టు, మా తాత జాగీర్, మా అయ్య జాగీర్ అంటారా? ఎక్కడెక్కడ ట్రస్టుల పేర్లు పెట్టిరో తెలియదా నాకు? సమయం వచ్చినప్పుడు రంగంలోకి వస్తా బిడ్డ. ఏం చేస్తారా మీరు? బొచ్చు అనుకుంటే ఓ కేసు పెడతారు అనుకుంటే ప్రాణం తీస్తారు. 1,00,000 కేసులు పెట్టుకోరు బిడ్డ. జాతి సంపద దోసుక తినాలే, జాతీయుల ఆస్తుల మీద పెత్తనం చెలాయించాలని చూస్తే తొక్కుతాం నా కొడక. ఎవర్రా మీరంతా? 3 సంవత్సరాలు కాగానే ఇమీడియట్లీ పక్కకు తప్పుకోవాలి. తప్పుకొని వేరే వాళ్లకు దానిపైన వచ్చిన లాభం ఎంత, నష్టం ఎంత, మీరు చేసిన పని ఏంది, మీరు ఒక్క అంతస్తుంటే రెండంతస్తులు చేసిరా, లేదు ఖాళీ స్థలం ఉంటే బిల్డింగ్ కట్టిరా, లెక్కలు చూపించవలసిన అవసరం ఉన్నది సంఘ సభ్యులకు. మీ అయ్య జాగిర్లాగా కొంతమంది చెంచాగాళ్ళ నెంబడేసుకొని వాళ్ళకి రాత్రి కాగానే తాపి తినబెట్టి డ్రామాలు చేస్తూ ఉన్నారు. డ్రామాలు ఎక్కువ రోజులు నడవవు. ఓపిక ఉన్నన్ని రోజులే ఉంటుంది. ఓపిక నశించిందంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. సంఘాల జాతీయుల ఆస్తులను కాజేయాలని ఎవడు చూసినా జాగ్రత్త సుమా అని చెప్తా ఉన్నా. దుఃఖమస్త జాతీయుల బాధలు చూస్తూ ఉంటే, ఒకవైపు చనిపోతా ఉంటే ఆత్మహత్యలు చేసుకొని, ఒకవైపు ఆదుకునేది వదిలిపెట్టి మీ తాత జాగీర్లాగా తమాషాలు చేస్తా ఉన్నారా? ఏమన్నంటే విశ్వకర్మలు అనగా ఎవర్రా? అందరు బీదోళ్ళే ఉన్నారు విశ్వకర్మలల్లా. ఉన్నతమైన స్థానంలో ఎవ్వరు లేడా? కోట్ల రూపాయల ఆస్తులు ఎవ్వడికి లేవ్వా? అందరు బీదోళ్ళే ఉన్నారా? ఏళ్ళ మీద లెక్క పెట్టి చెప్పడానికంటే ఎక్కువ మంది ఉంటారు కోటీశ్వరులు.
అందరు బీదోళ్ళు కాదు కదా, ఉన్నవాళ్ళు మొత్తం సంపన్న వర్గాలు కూడా ఉన్నాయి కదా మన దాంట్లో, సంపన్నులు కూడా ఉన్నారు కదా, డబ్బు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఈ డబ్బు ఉన్న వాళ్ళే మళ్ళీ సంఘ భవనాల జాగలు, సంఘ డబ్బులు మళ్ళీ వాడక తినాలని చూడడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అడుగుతా ఉన్నా. జాగ్రత్త సుమా, వస్తున్నా. ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి, ప్రతి జిల్లాకి, ప్రతి నియోజకవర్గానికి, ప్రతి మండలానికి పర్యటనలు ప్రారంభించిన వస్తా ఉన్నా. ఎక్కడ ఏ సమస్య ఉన్నా Om Vishwakarma TV ఛానల్ సంప్రదించండి, నా దృష్టికి తీసుకురండి. మీ పేర్లు ఎక్కడ కూడా బయట పెట్టాను, నా దృష్టికి తీసుకొచ్చిన వాళ్ళ కింద స్క్రోల్ అవుతూ ఉంటాయి నెంబర్లు, ధైర్యంగా ఫోన్ చేయండి నాకు. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.